Audio Jungle.
Niketan మల్కాజిగిరిలో ఏర్పాటు చేయబడింది. గత 17 సంవత్సరాలుగా ఈ వార్షికోత్సవ వేడుకలు జరిపిస్తున్నాం మేము. గత 5 సంవత్సరాల క్రితం గాజుల రామారంలో కూడా ఒక బ్రాంచ్ ఏర్పాటు చేశాము. టోటల్గా 150 నుంచి 200 మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరికీ నిస్వార్థ సేవ చేయాలని కళ మీద అభిరుచితో, అభిమానంతో మా మిస్సెస్ శ్రీమతి స్వరాజ్యలక్ష్మి గారు ఈ సంస్థని స్థాపిస్తాను, దీన్ని కళల్ని అభివృద్ధి చేద్దామని చెప్పానంటే ఆవిడని ఉత్సాహపరచడం జరిగింది. నాతో పాటు మా పిల్లలు కూడా వీళ్ళకి వాళ్ళు ప్రోత్సహించడం జరిగింది. పిల్లలకి కళలు నేర్పిస్తే ఎప్పటికైనా మనకి దేశాభివృద్ధి జరుగుతుంది, ఒక డిసిప్లిన్ ఉంటుంది, వాళ్ళకి మన దేశం మీద ప్లస్ మన
కల్చర్
కల్చర్ మీద ఒక అవగాహన ఏర్పడుతుంది.
మీ పిల్లలు కూడా దీంట్లో ట్రైన్ చేస్తున్నారు?
దాంట్లో మా పిల్లలు ట్రైన్ చేయట్లేదు, కానీ మా మిస్సెస్కే చాలా ఇష్టం. దాని మీదనే మేము ఏర్పాటు చేసి
సార్, ఈ కార్యక్రమంలో ఎవరు చీఫ్ గెస్ట్ పార్టిసిపేట్ చేయడం జరిగింది?
చీఫ్ గెస్ట్గా ఇందులో కందాళ హరిణి గారు, దాని మయూరి శంభుని గారు, అంజుబాబు గారు, తర్వాత ఎంవిపి రాజ్ కుమార్ గారు, దాని లావణ్య వాగ్దేవి గారు, శ్రీనివాస్ గారు, పివిపి అంజనీ కుమారి గారు, వీళ్ళందరూ రావడం జరిగింది.
సార్, ఎంతమంది గురువులకి సన్మానం చేయడం జరిగింది? ఎంతమంది స్టూడెంట్స్?
గురువులు సన్మానం అంటే వీళ్ళు ఆరుగురు గురువులేనండి.
ఓకే ఓకే
ఇందులో లావణ్య వాగ్దేవి గారు డాన్స్, కూచిపూడి డాన్స్ టీచర్ ఆవిడ. తర్వాత మయూరి గారు సంగీత టీచర్ ఆవిడ. తర్వాత మన పేరేంటి? గాంధీ గారు. గాంధీ గారు వాక్చాతుర్యంతో మేము ప్రతి సంవత్సరం ఆయన పిలుస్తుంటాం. ఆయన వాక్చాతుర్యంతో మా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తుంటారు.
సార్, ఈరోజు ఈ కార్యక్రమం ఇంత గ్రాండ్ సక్సెస్ అయినందుకు మీరు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు? ఇంకా రాబోయే రోజుల్లో?
మాకు పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు ప్రోత్సాహం ఉంటేనే ఈ ఇన్స్టిట్యూట్ రన్ అవుతుంటుంది. పిల్లలు వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంట్రెస్ట్తో మా దగ్గరికి పంపించడం, ఈ కళల మీద ఆకాంక్షతో, ఈ ఇంట్రెస్ట్తో మా దగ్గరికి పంపించడం మూలంగా మాకు కూడా ఒక విధమైనటువంటి అవగాహనతో ప్లస్ ఇంట్రెస్ట్తో వాళ్ళు ఇంకా పెంపొందించాలి దాన్ని అనే ఆలోచనతో మేము ముందరకు.
సార్, ఈ సంస్థ స్థాపించి ఎన్ని సంవత్సరాలు పూర్తయింది?
17 సంవత్సరాలు. ఇది 17వ వార్షికోత్సవం.
Thank you sir, thank you.
5 సంవత్సరం గాజుల
అండ్ మల్కాజిరి మెయిన్, గాజుల రామారంలో 5 సంవత్సరాల క్రితం దీన్ని బ్రాంచ్ అడగడం జరిగింది.
ఓకే.
అంటే శ్రీశైలంలో కలిశారు వాళ్ళు, అక్కడ ఉన్న వాళ్ళు కొంతమందికి అడగడం జరిగింది శ్రీశైలంలో ప్రోగ్రాంలో.
ఓకే. ఓకే.
వాళ్ళ అభివృద్ధి, వాళ్ళ ఆకాంక్షని, వాళ్ళ ఇంట్రెస్ట్ని చూసి గాజుల రామారంలో ఏర్పాటు చేశారు.
సార్, అప్కమింగ్ కొత్త సంవత్సరం, క్రిస్మస్, ఇవన్నిటికి ఫెస్టివల్స్ గురించి ఏదైనా మెసేజ్ ఆడియన్స్కి, పేరెంట్స్కి చెప్పాలనుకుంటున్నారా?
అది నడుస్తుంది. మనము అంటే మన పండగలైనటువంటి హిందూ పండగల్ని అభివృద్ధి చేయాలి, దాని వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలనేటువంటి ఆలోచన మాకు చాలా ఉంది. అందుకని యాక్చువల్గా సెప్టెంబర్లో స్టార్ట్ చేయాలనే ఆలోచనతో ఉన్నాం. కానీ కాలక్రమేణా డిసెంబర్లో, ఎందుకంటే అటు నూతన సంవత్సరానికి ఇటు పాత సంవత్సరానికి ఇది వీడుకోలు పలికినట్టు ఉంటుంది, అది నూతన సంవత్సరాన్ని ఆహ్వానించినట్టు ఉంటుంది అనేటువంటి ఆలోచనతో డిసెంబర్లో పెట్టడం జరిగింది.
Thank you.
నా పేరు ఎస్ దేవన్.
ఓకే, మీ గురుగారి పేరు?
నా గురువు గారి పేరు సర్జన్.
ఓకే, ఏ పాట మీద డాన్స్ చేశారు మీరు?
ఈరోజు నేను చేసిన డాన్స్ పాట పేరు గణపతి గౌరవం.
ఓకే, ఎన్ని పాటల మీద పర్ఫార్మెన్స్ చేశారు మీరు?
ఒక్క పాట మీద పర్ఫార్మ్.
ఎలా అనిపించింది మీ పర్ఫార్మెన్స్కి? అందరు చప్పట్లు కొట్టారు, మీరు బాగా చేశారన్నారు, మీకు ఎలా అనిపించింది?
Happy,
ఇంకా లెజెండరీ చేతుల మీద అవార్డు తీసుకున్నారు, how do feel about this?
very happy.
A class అవుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు?
Second class.
Okay, స్కూల్లో కూడా ఎప్పుడైనా పర్ఫామ్ చేశారా?
సెంట్ ఆన్ స్కూల్లో లాస్ట్ టైం.
చేశారా?
This year I perform for Christmas celebration.
Okay.
ఇంకా ఇంకా ఏమేమి నేర్చుకున్నారు మీరు డ్యాన్సెస్లో? కూచిపూడి, భరతనాట్యం.
ఒక సాంగ్ స్కూల్లో నేర్చుకున్న ఈ సెకండ్ సాంగ్.
అచ్చా, డ్యాన్స్తో పాటు ఇంకా వేరే ఆర్ట్స్ మీకు ఏమేమి వచ్చు? Karate, singing, drawing, dance.
Swimming, chess,
Drawing,
చెప్పండి.
drawing.
Drawing,
ఇంకా?
dancing.
Okay. అచ్చా, మీ డ్రీమ్ ఏంది, మీ కళ ఏంది, మీరు పెద్ద ఏమి వాళ్ళు?
ఒక పెద్ద షీల్డ్ వచ్చింది.
Very nice. Sir, ఎలా అనిపించింది మీ పాప గారు ఇంత పకడం?
Okay.
చాలా బాగా అనిపించింది.
ఓకే, ఈ అవకాశం ఇచ్చిన ఈ సమాజకి, ఆర్గనైజర్కి, గురువులకి యాజ్ ఏ ఫాదర్గా ఏం చెప్పాలి?
చాలా thanks అండి. పాప మేము చేసుకోలేకపోయాము, మా పాపను చూసి ఆనందపడుతున్నాము.
Okay okay, thank you sir. Record clear అవ్వాలి.
మా గురుగారి పేరు స్వరాజ్యలక్ష్మి. నా పేరు కన్నారి గానిక. నేను ఇప్పటికే నాట్యం చేశాను. ఈరోజు చీర పాట పైన నాట్యం చేశాను. ఇంకా కాశీలో కూడా చేశాను.
బాగా చెప్తుంది పాప. ఇంకా ఏమేమి నేర్చుకున్నారు మీరు గురుగారి దగ్గర?
గురుగారు మంచి అన్ని చెప్తారు.
ఏ క్లాస్ అవుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ క్లాస్ అవుతున్నారు?
సెకండ్.
ఓకే, ఎలా అనిపించింది ఈరోజు మీరు డ్యాన్స్ చేయడం? అందరు మెచ్చుకుంటున్నారు మీ పర్ఫార్మెన్స్, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
ఓకే, మీ కల ఏంది? మీరు పెద్ద ఏమవ్వాలనుకుంటున్నారు?
పెద్ద సీఎం.
Very nice. ఎన్ని పాటల మీద, ఎన్ని స్టేజెస్ మీద ఇప్పటివరకు పర్ఫామ్ చేశారు మీరు? ఓకే, ఇప్పటివరకు మీకు ఎన్ని మెడల్స్ వచ్చాయి, ఎన్ని అవార్డ్స్ వచ్చాయి? ఇంకా మీ పేరెంట్స్ మీకు ఏమంటారు, ఎలా ఎంకరేజ్ చేస్తారు?
మంచి.
Thank you, thank you.
నమస్కారం, నా పేరు అభిశ్రీ. మా గురువు గారి పేరు స్వరాజ లక్ష్మి గారు.
ఏ పాట మీద పర్ఫామ్ చేశారు, ఎన్ని పాటల మీద డ్యాన్స్ చేశారు?
నేను స్కిట్ చేశాను, తులాభారం, కృష్ణుడికి తులాభారం చేశాను.
ఓకే.
శ్రీకృష్ణ తులాభారం చేశాను నేను.
ఓకే, ఎలా అనిపించింది ఈరోజు లెజెండరీ ప్రెజెన్స్లో మీరు పర్ఫామ్ చేయడం? వాళ్ళు
చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే, ఇంత గొప్ప వేదిక మీద మీరు అవార్డు కూడా తీసుకున్నారు, how do feel?
Very happy and
ఎన్ని
wonderful performance.
Medals ఎన్ని వచ్చాయి, అవార్డ్స్ ఎన్ని వచ్చాయి?
3 మెడల్స్ వచ్చాయి, 20 ప్రోగ్రామ్స్, 20 కన్నా ఎక్కువనే ప్రోగ్రామ్స్ చేశాను.
ఇప్పుడు మీరు వేసుకున్న కాస్ట్యూమ్ ఏ క్యారెక్టర్ అంటే?
రుక్మిణిది.
ఓకే, ఏ క్లాస్ చదువుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు?
మల్కాజ్గిరి నుంచి వచ్చాము. నేను 7th class.
Okay, స్కూల్లో కానీ వేరే స్టేజెస్లో కానీ ఎప్పుడైనా పర్ఫామ్ చేశారా? ఏమేమి చేశారు?
స్కూల్లో క్లాసికల్ చేశాను, నవదుర్గ. కాశీలో ప్రోగ్రామ్ చేశాను.
ఏమేమి నేర్చుకున్నారు డ్యాన్సెస్లో? కూచిపూడి, భరతనాట్యం?
కూచిపూడి ఒకటే నేర్చుకున్నాను.
ఓకే, మీ కల ఏంది, మీ డ్రీమ్ ఏది, మీరు ఏమవ్వాలి?
Doctor.
Very nice, wish all the best.
Saraswati అండి.
Okay.
నేను చేసిన క్యారెక్టర్ పేరు వచ్చేసి అఖిలాండేశ్వరి సాంగ్.
ఓకే.
మేము మల్కాజ్గిరి నుంచి వస్తున్నాము.
ఓకే.
యాక్చువల్లీ ఇది నా థర్డ్ పర్ఫార్మెన్స్.
ఓకే.
మేడం వచ్చేసి స్వరాజలక్ష్మి గారు, మల్కాజ్గిరి వాణినగర్లో నృత్య కళానికేతన్ ఇన్స్టిట్యూట్ ఉంది.
ఓకే.
సో చిన్న పిల్లలకనే కాదు, మ్యారేజ్ అయిన వాళ్ళు, వాళ్ళు కళలు కూడా తీర్చుకోలేని వాళ్ళు, చిన్నప్పుడు వాళ్ళు మిస్ అయింది కూడా ఇప్పుడు మేడం ఎంకరేజ్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన విద్య ఇది. ఎవరికి వీలైతే వాళ్ళు వచ్చి నేర్చుకోవచ్చు. మేడం చాలా సపోర్ట్ చేస్తారు.
మొత్తం మీరు ఎన్ని సంవత్సరాలు ట్రైనింగ్ తీసుకున్నారు? ఇప్పటికి ఎన్ని మెడల్స్, ఎన్ని అవార్డ్స్ తీసుకున్నారు?
నేను ఇక్కడ 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాను సార్.
ఓకే.
బట్ నేను పర్ఫార్మెన్సెస్ అనేది ఇది థర్డ్ పర్ఫార్మెన్స్ నాది వచ్చేసి. మా పాప కూడా చేస్తుంది. మా పాప ఇప్పటికీ ఒక 10 పర్ఫార్మెన్స్ నియర్లీ ఇచ్చిందండి.
పాప.
మా పాప కూడా చేసింది. మా పాపను చూసి ఇన్స్పైర్ అయ్యి వచ్చాను. సో ఇది మా పాప.
ఓహో, గ్రేట్ గ్రేట్.
నైస్.
పాప, మీ పేరమ్మా?
వికస్ని.
ఎలా అనిపించింది ఈరోజు మీరు పర్ఫామ్ చేస్తుంటే? అందరూ చప్పట్లు కొట్టారు, మీరు బాగా చేశారన్నారు, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. అందరూ చప్పట్లు కొట్టి నన్ను ఎంకరేజ్ చేశారు.
ఓకే, ఇంకా మీరు మీ కల ఏంది? మీరు పెద్ద ఏమవ్వాలనుకుంటున్నారు? Very nice, wish all the best.
Me mother గురించి ఏం చెప్తావు?
madam. మదర్ గురించి, గురువు గారి గురించి.
Good dancer.
She is a good dancer. నన్ను రోజు ప్రాక్టీస్ చేస్తుంది, అన్ని ప్రాక్టీస్ చేస్తుంది. ఎప్పుడైనా.
ప్రోగ్రామ్స్ వస్తే అన్నీ నేర్పిస్తుంది.
ఓకే మేడం, మీకు ఇంత సపోర్ట్ చేసి ఆఫ్టర్ మ్యారేజ్ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు సార్ గురించి ఏం చెప్పాలని?
నేను ఇక్కడ వరకు వచ్చాను అని అంటే ఫస్ట్ సపోర్ట్ మా హస్బెండ్ అండి.
Okay okay okay
husband support చేయడం వల్లనే నేను ఇంత దూరం వచ్చారు. ఎవరికైనా ఏదైనా చెప్పాలంటే ఈ ఏజ్లో నీకు అవసరమా అని అంటారు. బట్ మా హస్బెండ్ అలా కాకుండా సరే నీ ఇష్టం, నీకు ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు కంటిన్యూ చెయ్యి అని కూడా చెప్పారు అనమాట.
Thank you.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే తను నా చిన్నప్పుడు నేను చేయలేకపోయాను, ఇప్పుడు నేర్చుకుంటా అని చెప్పింది.
ఓకే.
సరే ఓకే, అప్పుడు అయితే ఎట్లాగో కోరిక తీరలేదు, ఇప్పుడు నేను చేపిస్తాను అని చెప్పి చేపిస్తున్నాను.
ఓకే.
నాకు కూడా మా ఫ్రెండ్స్ నుంచి చాలా సపోర్ట్ వస్తుంది, అప్రిషియేషన్ చేస్తున్నారు.
ఓకే, ఇంకా మేడం గారికి ఇంకా ఈ రంగంలో ఇంకా ముందుకు తీసుకెళ్తారా?
తను ఇంకా నేర్చుకుంటా, ఇంకా చేస్తాను అంటే ఓకే, నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది.
ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్స్కి, గురువులకి?
గురువు స్వరాజ్యలక్ష్మి మేడం, శ్రీనివాస్ సార్ గారికి thank you, thank you.
Super అండి.